హైదరాబాద్లో హెచ్ఎండిఏ గ్రౌండ్స్లో ఏర్పాటు చేసిన ప్రజాపాలన సభ కార్యక్రమంలో ఆరోగ్య ఉత్సవాలకు సీఎం రేవంత్ శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా 213 అంబులెన్సులు ప్రత్యక్షంగా, 33 ట్రాన్స్జెండర్ క్లినిక్లు, 28 పారామెడికల్, 16 నర్సింగ్ కాలేజీలు వర్చువల్గా ప్రారంభించారు. అదేవిధంగా 442 సివిల్ అసిస్టెంట్ సర్జన్స్, 24 ఫుడ్ సేఫ్టీ అధికారులకు నియామక పత్రాలు అందించారు. Congress ప్రభుత్వ తొలి ప్రాధాన్యత విద్య, వైద్యమే అని సీఎం రేవంత్ పేర్కొన్నారు. అందుకే ఈ రెండు విభాగాల్లో సుమారుగా 50,000 ఉద్యోగాలు భర్తీ చేశామని తెలిపారు. వైద్య శాఖ బలోపేతమైతే తెలంగాణ సమాజం ఆరోగ్యవంతంగా ఉంటుందన్నారు.
37కు.
తిరిగితే యుక్త వయసు కాల గర్భంలో కలిసిపోయినాక నిజంగా ఈ సమాజానికి మనం ఎలాంటి ప్రయోజనం చేకూర్చని వ్యక్తులుగా మిగిలిపోతే మన తల్లిదండ్రుల యొక్క బాధను, దుఃఖాన్ని అర్థం చేసుకోవాలి అని ఒక పట్టుదలతోటి గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చిన నేను మీ సమస్యలు తెలిసి ఎవరు ఏమనుకున్నా, ఎవరు రోడ్డెక్కినా, ఎవరు అభ్యంతర పెట్టినా డిఎస్సి పరీక్షల్ని నిర్వహిస్తా అని చెప్పి 55 రోజుల్లో నోటిఫికేషన్ ఇచ్చి పరీక్షలు నిర్వహించి నియామక పత్రాలు 11,000 మందికి ఎల్పి స్టేడియంలో టీచర్లను నియమించిన అంటే అది ఈ తెలంగాణ నిరుద్యోగ యువకుల పట్ల ఈ ప్రభుత్వానికి, మంత్రివర్గానికి ఉన్న చిత్తశుద్ధి అని ఈరోజు నేను చెప్పదలుచుకున్నా. ఇవాళ 50,000 ఉద్యోగాలు ఇచ్చినామంటే ఇవాళ మా కుటుంబంలో మా మంత్రుల పిల్లలకు, మా ఎమ్మెల్యేల పిల్లలు మేము ఎవ్వరం ఉద్యోగాలు తీసుకోలేదు 90% నాకు తెలిసినంత వరకు. ఇవాళ మేము 50,000 ఉద్యోగాలు ఇచ్చినామంటే ఈ తెలంగాణ సమాజమే మా కుటుంబం అనుకున్నాం. మీకోసం సేవ చేయడం ఒక గొప్ప అవకాశం అనుకున్నాం. నిరుద్యోగ యువకులకు, యువతి యువకులకు అవకాశాలు ఇవ్వడం ద్వారా వాళ్ళు జీవితంలో స్థిరపడాలి, ఈ దేశ ప్రయోజనాల కోసం, ఈ దేశ అభివృద్ధి కోసం మీరు ప్రయోజకులుగా మారాలి అని మేము చిత్తశుద్ధి.